అయితే చాలా వరకు వింటూ ఉంటాం మనం అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది ఏంటి అంటే దిష్టి దిష్టికి సంబంధించి అది మనుషులకే కావచ్చు చిన్నపిల్లలకు పెద్దవాళ్లకు ప్రతి ఒక్కరికి కానివ్వండి ఆఖరికి ఇంటికి కూడా ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వస్తుందంటే ఇంటికే దిష్టి తగిలింది అని చెప్పి ఇంటికి దిష్టి తీయడము ఇలా మనుషులకు దిష్టి తీయడము ముఖ్యంగా అమావాస్య వచ్చింది అని అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం కొంతమంది ఇళ్లలో ప్రత్యేకించి అసలు ఏంటి నిజంగా ఈ దిష్టి అనేది ఉంటుందా ఇలాంటి వల్ల నిజంగా తొలగిపోతుందా లేదు అంటే ఇది ఒక మూఢ నమ్మకం అనుకోవచ్చా వాటి గురించి మాట్లాడుకుందాం ఖచ్చితంగా మనం చూసినట్లయితే కనుక దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి దిష్టి అనేది మనకి ఈ యొక్క పంచరంధ్రాలు ఎలా అయితే ఉన్నాయో కళ్ళు చెవులు ముక్కులు పంచేంద్రియాలు ఈ పంచేంద్రియాలు ఉన్నంత వరకు దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుంది దేవుడికి కూడా తగులుతుంది దేవుడికి కూడా ఖచ్చితంగా దానికోసమే హారతి అనేది ఇస్తారు హారతి ఇచ్చేదానికి అందరూ అనుకుంటారు దేవుడికి హారతి ఇస్తారంటే మన కోసం హారతి ఇస్తున్నారు అనుకుంటారు మన కళ్ళు చాలా చెడ్డవి మనము పోయి ఆ దేవుణ్ణి చూస్తూ ఉంటాము చూసినామంటే అక్కడ అలంకరణ కావచ్చు ఆ దేవుని యొక్క స్వరూపం కావచ్చు ఆ పవర్ పాజిటివిటీ కావచ్చు అవన్నీ కూడా ఎట్లా ఉంటుందంటే మనము చూసిన వెంటనే ఆ దేవుడు మన అబ్బా ఎంత బాగున్నారో అనిపిస్తుంది అది దిష్టి దేవుడికి కూడా తప్పదు నల్లరాయి కూడా నాపరాయి కూడా పగిలిపోతుంది అది దిష్టి దెబ్బ ఆ దిష్టికే హారతి ఇస్తాం హారతి ఇవ్వగానే మనం అద్దుకుంటాం దేవుడా నా కళ్ళు చెడ్డవి బాగున్నారన్నాను నా వల్ల తప్పు జరిగితే క్షమించు అని చెప్పి హారతి మనం అద్దుకుంటాం అంటే మనకేదో మంచి జరగాలని కాదు కాదు దేవుడికి దిష్టి తగుతుంది అని చెప్పి దేవుడికి హారతి ఇచ్చి ఆ హారతిని మనం అద్దుకుంటాం నా తప్పు అయిపోయింది అని చాలా మంది ఏంటంటే అది తెలియక మనకేదో మంచి జరుగుతుంది అనుకుంటారు దేవుడికి మంచి జరగాలని హారదుకుంటాం మనకి కాదు అప్పుడు దేవుడు మనకి వరాలు ఇస్తాడు అనమాట ఓకే నీ నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా సరే నువ్వు కోరుకుంది అది నిజమైన కోరిక అయితే నేను తీరుస్తాడు అంటాను అనమాట అంటే దేవుడికి కూడా దిష్టి ఉంటుంది అలానే దేవుడికి అలంకరణ చేయగానే దిష్టి తీస్తారు ఆ తీసే చెప్పకూడదు దేవుడికి కూడా దిష్టి అనేది కామన్గా లోపల అలంకరణ అయిపోగానే దిష్టి అనేది ఒకటి తీసేస్తారు ఆ తర్వాత మన మనుషులు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత హారతి అనేది ఇస్తారు ఆ హారతి దిష్టితో సమానం అంటే దేవుడికే తప్పట్లేదు కాబట్టి మనుషుల్లో కూడా పిల్లలు ఎదుగుదల ఉంటుంది ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా ఎంత బాగున్నాడో బాబు పాప ఎదుగుతున్నారు చాలా చక్కగా ఉన్నారు అనగానే ఆ కళ్ళు నోరు అనేది చెడ్డవి దిష్టి తగులుతుంది వాళ్ళకి అప్పుడు ఏడుపు ఏడవటం కానివ్వండి నేలపాటుతనం సరిగ్గా తినకపోవటం ఎదుగుదల లేకపోవటం ఎప్పుడు మైండ్ పాలేకపోవటం ఉంటుంది అప్పుడు మనకి అర్థమైందంటే వాళ్ళకి దిష్టి తగిలింది అని అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయి దిష్టిలో ప్రాంతీయ ఆచారం ఉంటుంది ఇంటి ఆచారం ఉంటుంది ఎవరికి నచ్చిన పద్ధతులు వాళ్ళు చేస్తారు థియేటర్ ఉంటుంది ఐటమ్స్ లో ఉంటాయి తీసేటువంటి వస్తువులు కూడా అన్ని రకాలు ఉంటాయి అనమాట అలాగా తర్వాత రాజకీయ నాయకులు సెలబ్రిటీలు కామన్ పీపుల్ కూడా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి దిష్టి అనేది ఆ దిష్టి దోషాలు అనేది ఉంటాయి దిష్టి మనిషికి తగిలింది ఎలా గమనించుకోవాలి అంటే కనుక వాళ్ళకి అనేజీ అయిపోవటం సరిగా తినకపోవటం వాంతులు మోషన్స్ అవుతాయి ఒక్కోసారి తలకాయ నొప్పి బాగా శిరో బాధ వస్తుంది కళ్ళు మండ్లు వస్తాయి ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంది అనేజీ ఉంటుంది అనమాట కాళ్ళు నొప్పులు చేతులు నొప్పులు అసలు ఓపిక అనేది ఉండదు ఇమ్యూనిటీ అంత పడిపోతుంది ఇది దిష్టి తగలడానికి మూల కారణం దానికి రోగాలు నొప్పులు కాదు ఇవన్నీ కూడా దిష్టి దోషాలే అంటారు అనమాట ఈ సింటమ్స్ ఎక్కువగా ఉంటే వాళ్ళ దృష్టి దిష్టి ఉన్నట్టు మొదటి మొదటిగా అయితే దిష్టి మీద మనం దృష్టి సారించాలి ఇప్పుడు అంటే ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి అని అంటే అనిపిస్తుంది నిజంగా నిజంగా కొంతమంది ఎక్కువగా ఆవలిస్తూ ఉంటారు కదా కూడా కూడా ఒక్కసారి తినగానే వాంతింగ్ అయిపోతుంది అరగదు అంటే మనం తినేటప్పుడు ఎవరో చూసారు ఆ కళ్ళు చెడ్డవి చూసినాయి సో అప్పుడు దిష్టి తగ్గుతుంది అనమాట మనకు అరగదు వాంతింగ్ అవుతుంది మోషన్స్ అవుతా ఉంటే చాలా మంది వాంతింగ్ మోషన్స్ అవుతా ఉంటే ఏదో నాకు ఏదో నాకు ప్రాబ్లం వచ్చేసింది హెల్త్ ఇష్యూ వచ్చి చెప్పి హాస్పిటల్కి వెళ్తారు లేదు లేదు దిష్టి తీసుకుంటే తగ్గిపోతుంది మాక్సిమం తగ్గిపోతుంది సెవెంటీ పర్సెంట్ దిష్టి వల్లనే అలాంటివి జరుగుతాయి పెద్ద పెద్ద రోగాలు కూడా వస్తాయి దిష్టి వల్ల దిష్టి చిన్నగా కనిపిస్తుంది పెద్ద పెద్ద రోగాలు వస్తాయి మంచి కారు బండి కొన్నారు ఎవరో వచ్చి ఎంత బాగుందో అన్నారు తీసుకుపోయి దేవుదని పెట్టేస్తాం అందుకే పూజలు చేస్తారు అందుకే వాటికి నిమ్మకాయలు గవ్వల దండలు ఎంట్రుకలు దండలు ఇవన్నీ కూడా కార్లు కాని బండిలు కానీ కడతారు తగలకుండా ముందు జాగ్రత్త అంటారా మనుషులకు తగలకుండా చర్య ఏదైనా ఉందా మనుషులు తగినంటే మనకి మెళ్ళలో కొబ్బరికాయలు కట్టుకోవాలి లేకపోతే గుమ్మడికాయలు కట్టుకోవాలి ముందుగా అంటే మనుషులకు ముందుగా తగలకుండి అయితే ఏం చేయలేం తగిలిన తర్వాత తీసుకునే విధానం కానీ కొంతమంది చెప్తూ ఉంటారు కదా నిమ్మకాయ అమ్మవారి దగ్గర తెచ్చిపెట్టుకోవడము అవన్నీ ఏంటంటే మనకి పాజిటివ్ అవ్వడానికి దిష్టి తగలకు కాదు మనం వెళ్ళే పని ఏదో మనకి మంచిగా అవ్వాలి అని తప్పితే అవన్నీ మనకి ఏదో దిష్టి దోషాలు పోతాయని కాదు తగలకుండా ఉండవు కొన్ని ఉంటాయి కాలికి దారం కట్టడం అని కాశీ దారం కట్టుకోవడం నల్ల నల్లదారం కట్టుకోవడం లేకపోతే కాటుకు పెట్టుకోవడం ఇవన్నీ కూడా ఏంటంటే కొంతమేర కాపాడుతుంది కానీ దిష్టి తగిలిన తర్వాత మాత్రమే తీసుకోవాలి ముందుగా తీసుకున్న ప్రయోజనం లేదు అది మరి ఇప్పుడు తీయటం కూడా మీరు అన్నట్టు చాలా ఉన్నాయి ప్రాంతీయాన్ని బట్టి ఇంటి విధానాన్ని బట్టి అన్నారు చాలా వరకు ఉప్పు మిరపకాయలు తో చేస్తూ ఉంటారు చాలా మంది ఇంకా ఏమేమి ఉన్నాయి ద్రవ్యాలు ఇంటికి కూడా దిస్తాయి బాగా కట్టుకుని ఇంటికి ఇంట్లో సుఖంగా ఎవరైనా శుభకార్యాలు చేస్తుంటే కూడా ఇంటికి అవుతుంది అందుకే మామిడి తోరణాలు కడతారు తోరణాలు మావిడితోరాణాలు కట్టిదామే శుభకార్యాలను అనుకుంటారు శుభకార్యాలు చేస్తే ఆటంకాలు రాకూడదని ముందుగానే తోరణాలు కడతారు దిష్టి కోసం తర్వాత బంతి పూలు కడతారు బంతి పూలు కూడా దిష్టి కోసం ఎందుకంటే ఇంటిని చూసి ఇంటి తర్వాత అలంకరణ చూస్తారు అలంకరణలో బంతి పూలు కనిపిస్తాయి ఆ బంతి చూపు అంతా తన మీదకి వెళ్ళిపోద్ది అప్పుడు దిష్టి దోషం తగ్గిపోద్ది అలంకరణ చేయడానికి గొప్ప విషయం ఏంటంటే ఆ దిష్టి దూషం దాని మీద వెళ్ళిపోవటానికి కాబట్టి దిష్టి దోషాలకు కారణాలు చాలా ఉంటాయి మన కోరికలు తెరలేదు మనకు దేవుడు మంచివాడు కాదు మనకి చూడట్లేదు ఇలాంటి లోపాలు చిన్న చిన్న చేస్తుంటేనే అవి తీరం అనమాట అందుకనే దిష్టి తీయటానికి కల కారణాలు చాలా ఉంటాయి మనకి సెలబ్రిటీ కనీస రాజకీయ నాయకులు కూడా ఎక్కువ తీసుకుంటా ఉంటారు అమావాస్య పౌర్ణానికి గుమ్మడికాయ అనేది తీస్తారు గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వెలిగించి దిష్టి తీసి దూరంగా తీసుకెళ్ళి కొట్టాలి ఆ కర్పూరం ఆర్పేసేసి గుమ్మడికాయని కొట్టేసి దానిలో కుంకుమ చల్లాలి కుంకుమ పుసుపు చల్లితే ఇక్కడ దిష్టి అనేది తగ్గిపోతుంది అలానే ఇంకా ఏదైనా సాధన చేసేవారు గురువుగా ఉండేవారు పది మందికి బోధన చేసేవారు అలాగా మంచి చేసేవారు అలాంటి వారు ఉంటే నల్ల నువ్వులు ఉంటాయి ఈ నల్ల నువ్వులు కంటికి చుట్టూ తెట్లా ఈ టైప్లో తీసుకోవాలి కళ్ళకి దగ్గరికి ఉండేసి ఇట్లా తీసుకోవాలి ఈ టైప్లో సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయాలి అలా చేస్తే వారికి ఉన్న దిష్టి అనేది పోతుంది ఇక ఎండి మిరపకాయలు గింజలు లేదా ఎండి మిరపకాయలు ఉంటాయి ఎండి మిరపకాయలు తెల్ల ఆవాలు ఇవి ఏంటంటే మంచి గురువులుగా ఉండాలనుకునేవారు లేదు అంటే కనుక ఇంట్లో పెద్దవారు ఉంటారు ఆరోగ్యం వారు వాళ్ళు ఎండి మిరపకాయలు తెల్ల ఆవాలు రెండు కూడా క్లాక్ వైజ్గా ఇలా ఎడంచతులు పెట్టుకొని ఒక ఏడు ఎండి మిరపకాయలు తెల్లవాలి ఎడం చేతులు పెట్టుకుని క్లాక్ గా దిష్టి తీసుకోవాలి తీసుకొని పెనం మీద ఇంట్లో మూకుడు ఉంటుంది కదా ఖాళీ మూకుడులో లైట్గా ఫ్రై చేయాలి స్మెల్ రాదు మూ అది ఘాటు కూడా రాదు దిష్టి ఉంటుంది అది వేపి వేపేసి ఇక్కడ డస్ట్బిన్లో పడివేయాలి ఇలా చేయడం ద్వారా ఆరోగ్య సమస్యలు కూడా కుదురుపడతాయి ఇంట్లో పెద్దవారు చేయాలి అది బాధ్యత తీసుకొని చేసేటువంటి వారు ఇంట్లో చేయాలి ఇక పిల్లలకి వచ్చేటప్పటికి చీపిరి మనకి చిమ్మేటువంటి చీపిరి ఉంటుంది కదా ఆ చీపిరితో దిష్టి తీసేసి నేల మీద కొట్టాలి ఇలాగ చాలా రకాలుగా ఇంకా ఉప్పుతో ఉంటుంది రాక్ సాల్ట్ ఉంటుంది కర్పూరం ఉంటుంది కొబ్బరికాయ ఉంటుంది నిమ్మకాయ ఉంటుంది ఇలాగా మనం ఆవాలు ఉంటాయి గింజలు ఉంటాయి ఇక ఎన్నో రకాల దిష్టి ఉంటాయి అసలు ఏమీ లేదంటే డ్రై ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కూడా దిశ తీయచ్చు వెజిటేబుల్ తో కూడా దిష్టి తప్పదు దిష్టి వాళ్ళకు డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అంజీర్ తో దిష్టి తీస్తే లోపల మనినాలు మన లోపల మనినాలు కానివ్వండి మన స్టమక్ లో ఉండేటువంటి ఒబిసిటీ కావచ్చు తర్వాత స్టిస్ట్ ప్రాబ్లం కావచ్చు లోపల కొంతమందికి లివర్ పాడై ఉంటుంది వీళ్ళందరూ కూడా అంజీర్ పండు ఉంటుంది కదా తో దిష్టి తీస్తే లోపల ఉన్నటువంటి స్టమక్ లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి అలానే నిమ్మకాయలు ఒక ఏడు నిమ్మకాయలు తీసుకొచ్చేసి మనకి మనమే కోసుకోవాలి ఎవరైనా ఎదుటివారు వారు ఉంటే తల మీద షోల్డర్స్ మీద మో చేతుల మీద మోకాళ్ళ మీద ఇలా కోసుకుంటే గనక మనలో ఉన్నటువంటి దెయ్యాల భూతాలు కూడా వెళ్ళిపోతాయి ఏదైనా ఆత్మ చోకింది నిద్ర పట్టట్లేదు చికాకు ఉంది ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అలానే ఇంకా చాలా రకాలు ఉన్నాయి దిష్టిలో ఈ దిష్టి చెప్పుకుంటూ పోతే మనకి చాలా టైం పడుతుంది అనమాట ఎన్నో రకాల దిష్టిలు ఉంటాయి ఇవన్నీ కూడా మట్టితో కూడా దిష్టి తీసుకోవచ్చు మట్టి మట్టి తీసుకొని ఇసుక తీసుకొని ఎవరైనా ఎదుటి వాళ్ళు డబ్బులు ఇవ్వాలి ఆ డబ్బులు ఇవ్వట్లేదు నాకు అప్పు ఇచ్చాను నాకు అప్పు రావట్లేదు అంటే ఒక ఐదు చిన్న చిన్న గులకరాలు తీసుకొని మన చుట్టూతో తీసుకొని పైనుంచి కిందకి దిగుదార్చుకోవాలి దిగదాల్చుకొని నాకు డబ్బులు ఇవ్వాలైనా డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పేసి అని ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పారేటం నీటిలో వేయాలి అలానే సజ్జలు జొన్నలు రాగులు కొర్రలు ఈ నాలుగు రకాలు తీసుకొని గోధుమలు నల్ల నువ్వులు నల్ల మిరియాలు అలానే నల్ల మినుములు ఇవన్నీ కూడా అరకిల్ తీసుకొని మన చుట్టూ తా దిశ తీసుకొని లేదంటే మొత్తం కలుపుకొని మన భుజాల మీద అభిషేకం చేసుకోవాలి మనకు మనమే మనకు మనమే అభిషేకం చేసుకుని అవన్నీ కూడా మూట కట్టుకొని పారేడు నీటిలో వేయాలి ఇలాగ చేస్తే పితృ దోషాలు కూడా పోతాయి పితృ దిష్టి పితృ దోషాలు ఎవరైనా పెద్దవారు దిష్టి పెట్టినా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి ఇలాగ దిష్టిలో చాలా రకాలున్నాయి ఇవన్నీ కూడా ఉన్నాయి వాస్తవమే కాదు కాదు ఎవరైనా స్నానం చేసి బయటికి అలానే వెళ్ళిపోతూ ఉంటారు అలా వెళ్తే కూడా దిష్టి తగులుతుంది అలా వెళ్లకుండా కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ మస్టర్డ్ ఆయిల్ కానీ ఏదో ఒక ఆయిల్ తల మీద పెట్టుకుని వెళ్ళాలి అది కూడా దిష్టి కింద సంబంధమే అనమాట ప్రతీది కూడా ఉన్నది రావి చెట్టు ఆకు వేపాకు ఆకు మనకి రేగిపండు ఆకు ఇవి కూడా దిష్టిస్తారు అలానే ఎక్కడైనా మందు పెట్టారు కానీ ఇప్పుడు జరిగింది కానీ ఉంటే ముళ్ళు ఉంటుంది ఎదురు ముళ్ళు అంటారు మనకి ముళ్ళు ఉంటాయి కదా గుర్రపనాడ ముళ్ళు ముళ్ళు ఉంటాయి ఈ ముళ్ళ ఆకు తెచ్చి కూడా తుమ్మ ఆకు అంటారు వాటి కూడా దిష్టి తీయవచ్చు మోదు కాకుతో దిష్టి తీయవచ్చు ఎన్నో రకాల ప్రాంతీయ ఆచారాలు ఉన్నాయి ఈ ప్రాంతీయ ఆచారాలు పెట్టేసి దిష్టి తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది పిల్లల్లో ఎదుగుదల ఉంటుంది పెద్దవాళ్ళు ఆరోగ్యం బాగుంటుంది చేసేటువంటి పనులు ఆటంకాలు తగ్గుతాయి అందరూ అనుకుంటారు నాకు ఏదో జరిగింది అని దిష్టితోనే అన్నీ మొదలవుతాయి

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.